జనసేన అధినేత పిలుపు మేరకు ఉత్తర నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజును గెలిపించుకోవడానికి జన సైనికులంతా సిద్ధంగా ఉన్నారని ఉత్తరం జనసేన నేత బొడ్డేపల్లి రఘు తెలిపారు. ఎవరో కొంతమంది నేతల్లో అసంతృప్తి ఉన్నప్పటికీ అందరం కలిసికట్టుగా పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుస్తామని అన్నారు. ఉత్తరంలో కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజుకు మద్దతుగా పదివేల మంది యువతతో భారీ ర్యాలీ తలపెట్టామని అంటున్న జనసేన నేత రఘుతో మా VAJI news coordinator Balakrishna face to face.
Visakha ఉత్తర నియోజకవర్గం జనసేన నేత అయినటువంటి రఘు ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజుకు సపోర్ట్గా కూడా భారీ ఎత్తున అయితే బైక్ ర్యాలీ కూడా చేపట్టడం జరిగింది. ఇందులో సుమారు పదివేల మంది యువతతో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. అసలు నిన్నటి మొన్నటి వరకు కూడా కొన్ని వార్తలు వినిపించాయి. దానివల్ల ఇప్పుడు ఈరోజు బైక్ ర్యాలీ చేపడుతున్నారా లేదా జనసేన అధినేత ఆ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నారు అనేది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గత వారం రోజులు పది రోజుల నుంచి కూడా జనసేన నాయకులు ఎవరు కూడా రావట్లేదని ప్రచారం జరుగుతుంది, ఏ విధంగా చూడాలంటారు? ఇప్పుడు పదివేల మందితో ఈ ర్యాలీ పెట్టడానికి కారణం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే కూటమి అనుకున్నారో మూడు పార్టీలతో, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీతో కూటమి అనుకున్నారో ఆ రోజునే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ పార్టీ తరపున చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. కూటమి అభ్యర్థి ఎవరైతే వాళ్ళు పార్టీ పరంగా టీడీపీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, అభ్యర్థి ఎవరైనా మిగతా రెండు పార్టీలు సపోర్ట్ చేసి అభ్యర్థిని గెలిపించాలని ఆయన ఎంతో త్యాగం చేసి కేవలం అతని సైజ్ తగ్గించుకొని ఇరవై ఒక్క సీట్లు తీసుకొని, అట్లనే టీడీపీ కూడా తన సైజ్ తగ్గించుకొని ఎంతోమంది నేతల్ని మరి కన్విన్స్ చేసుకొని సైజ్ తగ్గించుకున్నప్పుడు మన నైతిక బాధ్యత కింద మనం అభ్యర్థిని గెలిపించాలి. ఈ భాగంగా చాలా పుకార్లు మీరు అన్నట్టు చాలా వచ్చే జనసేన సపోర్ట్ చేయట్లేదని, అది అక్షరాల తప్పని ప్రూవ్ చేయడానికి ఇది ప్రతిపక్షాలు ఒక సాకుగా తీసుకొని ఇది ప్రాపగండా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా జనసేన అంతా బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గారితో ఉన్నామని చెప్పడానికి ఈ ర్యాలీ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ మొత్తం ఉత్తర నియోజకవర్గం అంతా తిరగడం జరుగుతుంది. తిరిగి మరి ఈ ర్యాలీ ద్వారా జనసేన అంతా సమైక్యంగా ఉంది, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నామని ఒక స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఇప్పటికే జనసేన ఉత్తర నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన ఉత్తర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉషాకిరణ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వర్గం ఈ ఏదైతే విష్ణుకుమార్ రాజు గారి ప్రచారానికి కానీ అన్ని కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నట్టు కూడా చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? నిజంగా ఉషాకిరణ్కి సంబంధించిన ఏదైతే వర్గం ఉందో వాళ్ళు దూరంగా ఉండే పరిస్థితి ఉందా? ఎందుకంటే ఇప్పటికే అందరిని కూర్చొని పెట్టి మాట్లాడడం కూడా జరిగింది మూడు పార్టీలు వాళ్ళు. దీన్ని ఏ విధంగా చూడాలి
ఇదంతా అవాస్తవం అండి. ఎందుకంటే ఉషా కిరణ్ గారు ఆఫీస్కి విష్ణుకుమార్ రాజు గారు ఐదు సార్లు వెళ్ళడం జరిగింది. అట్లానే విష్ణుకుమార్ రాజు గారు ఆఫీస్కి ఉషా కిరణ్ గారు ఇన్ఛార్జ్ కింద ఉన్న ఉషా కిరణ్ గారు ఓ నాలుగు సార్లు రావడం జరిగింది. ఎంపీ గారు ఆఫీస్కి వెళ్ళడం, ఎంపీ గారు నార్త్ ఇన్ఛార్జ్ అయిన ఉషా కిరణ్ గారు ఆఫీస్కి రావడం జరిగింది. కేవలం ఆవిడ కొంత హెల్త్ బాగాలేక నాలుగు రోజులు రాలేదు, కానీ ఆవిడ పూర్తిగా అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. జనసేన పార్టీ ఇదంతా అధినాయకుడి లైన్ మీద మేము నడుస్తున్నాం కాబట్టి జనసేన పార్టీ ఖచ్చితంగా ఏ పార్టీకి అయితే టికెట్ ఇస్తారు, ఈ నియోజకవర్గం అనే కాదండి, ఏ నియోజకవర్గంలో టీడీపీకి ఇచ్చినా, జనసేనకి ఇచ్చినా, బీజేపీకి ఇచ్చినా అభ్యర్థికి పూర్తి మద్దతు ఇవ్వడం జనసేన లక్ష్యం.
సార్? ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ ఎన్నికల్లో కూటమి, ఎందుకంటే మూడు పార్టీలు కలిపి పొత్తులో భాగంగా పనిచేస్తున్నాయి. ఇందులో ప్రత్యేకించి జనసేన అజెండా ఏమైనా ఉందా? ఉమ్మడి అజెండాతో ముందుకు వెళ్తున్నారా? మీరు యువతకు ఇచ్చే పిలుపు ఏంటి?
ఖచ్చితంగా ఉమ్మడిగా ఒక ఒక పిలుపునైతే ఇవ్వడం జరిగింది. మూడు పార్టీలు కలిసి అధినాయకత్వం ఏ పిలుపునిస్తే ఆ పిలుపుని పాటించడానికి మేమందరం ఇక్కడ ఉన్న నాయకులుగా. అట్లానే యువతందరికీ పిలుపునిస్తున్నాను, ఖచ్చితంగా మీరందరూ రావాలి, ఇళ్లల్లో కూర్చోవడం కాదు. ఈ ఇరవై రోజులు మంది కాదనుకొని పనిచేస్తే వచ్చే ఐదు సంవత్సరాలు బంగారు భవిష్యత్తు మనకు ఉంటుంది. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగ కల్పన కానివ్వండి, అభివృద్ధి లేని ఏరియాలో అభివృద్ధి కానివ్వండి, ఇవన్నీ చేయగలిగిన సామర్థ్యం ఖచ్చితంగా కూటమికి ఉంది. మన ఉత్తర నియోజకవర్గ అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు గారు నించున్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా గతంలో ప్రూవ్ చేసుకున్నారు, నాన్ కాంట్రవర్షియల్ అట్లానే నాన్ కరప్ట్ పొలిటీషియన్ కింద. కాబట్టి ఆయన గెలవడం మాకు ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే రాజకీయ లబ్ధులు పక్కన పెట్టి ఒక నియోజకవర్గం రాష్ట్రం బాగుండాలని కోరుకునే వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆయన నాయకత్వాన్ని మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నామండి.
ఇప్పుడు ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. నాయకులు ఉన్నారు, ఇంతవరకు కూడా సీట్లు ఆశించిన వాళ్ళు, టికెట్లు ఆశించిన నాయకుల్లో కొంతమంది వ్యతిరేకత ఉంది. అందులో భాగంగా నేను గిరిగారు గిరిధర్ గారు కూడా, గంప గిరిధర్ గారు కూడా జనసేన నుంచి వైసీపీ తీర్థం తీసుకోవడం జరిగింది. అలాగే అనేక మంది నేతల్లో నిజంగా అసంతృప్తి ఉందని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు? ఇది కేవలం వైసీపీ చేసుకుంటున్న దుష్ప్రచారం అంటారా?
రాజకీయంగా సీట్ ఎక్స్పెక్ట్ చేయడం, సీట్ నేను రెండుసార్లు సీట్ ఎక్స్పెక్ట్ చేశాను, పంతొమ్మిదిలో ఎక్స్పెక్ట్ చేశాను, ఇరవై నాలుగులో ఎక్స్పెక్ట్ చేశాను. రానప్పటికీ మొదటి రోజు అభ్యర్థి ఎవరికి ఇస్తే మనం కొన్నిసార్లు పర్సనల్ ఎజెండా పక్కన పెట్టి పార్టీల కోసం పనిచేయాలి. ఇండివిజువల్గా మనం పనిచేసి మన పనితీరుని చూపించుకున్న తర్వాత ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తుంది. గుర్తించడం ఒక రోజు లేట్ అయినప్పటికీ మనకు వచ్చిన నష్టం ఏం లేదు. మనం రాజకీయాల్లోకి వచ్చిన ముఖ్య ఎజెండా రాష్ట్రం బాగుపడాలి. రాష్ట్రం బాగుపడే దిశగా పార్టీ ఏ అడుగులేస్తే అడుగులు కట్టుబడి ఉంటామండి.
అదే ప్రస్తుతం ఇక్కడ ఉత్తర నియోజకవర్గంలో ఎవరైతే బొడ్డేపల్లి రఘు గారు ఉన్నారో ఆయన కూడా టికెట్ ఆశించినప్పటికీ కూడా ఇక్కడ కొన్ని సమీకరణల నేపథ్యంలో విష్ణుకుమార్ రాజు బీజేపీ అభ్యర్థికి సీట్ని కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఉమ్మడి కూటమి అభ్యర్థి ఎవరైతే అధిష్టానం నిర్ణయించిందో వాళ్ళందరికీ కూడా జన సైనికులు అండగా నిలబడి గెలిపించి తీరుతామంటూ కూడా రఘు స్పష్టం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఎటువంటి ఎక్కడా కూడా విభేదాలు లేవు, అందరం కలిసికట్టుగా జన సైనికులందరూ కలిసికట్టుగా ఉన్నామంటూ కూడా ఆయన స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Vizag.